హాయ్ అండి, నా పేరు సునీల్ కుమార్. అందరూ బాగున్నారా? ఈరోజు మనం తిరుపతి లడ్డు ఆ, రిపోర్ట్స్ గురించి మాట్లాడుకుందాము. సో ఎన్డీడీబీ వారి గారి ఆ, నిర్వహించిన ల్యాబ్ రిపోర్ట్స్ రిజల్ట్ అయితే బయటికి రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఫోర్ పాయింట్స్ అయితే మెన్షన్ చేశారు ఆ రిజల్ట్ రిపోర్ట్లో. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆ, మనం లడ్డు తయారీలో యూజ్ చేసేది సోయాబీన్ అండ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఆ, వాడతారు. దాంతో ఫిష్ ఆయిల్, ఫిష్ ఆయిల్ అంటే చాప్ ఆయిల్ కూడా వాడతారని అక్కడ మెన్షన్ చేస్తున్నారు. సెకండ్ పాయింట్ ఏంటంటే coconut and palm kernel fat కూడా వాడతా అన్నారు, మెన్షన్ చేయడం జరిగింది. Third point palm oil and beef tallow. So palm oil and beef tallow, beef tallow అంటే ఆ, పంది కొవ్వు, పంది కొవ్వు కూడా వాడతారని రాయడం జరిగింది. ఫోర్త్ పాయింట్ ఏంటంటే లార్డ్, లార్డ్ అంటే జంతువుల ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్, జంతువుల కొవ్వు. సో ఏ జంతువులైనా కావచ్చండి. ఇది చాలా చాలా అంటే దురదృష్టకరం. సో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సో టీటీడీ ఈఓ గారు శ్యామరావు గారిని ఆదేశించారు కంప్లీట్ నివేదిక ఇవ్వమని. నివేదిక వచ్చిన తర్వాత కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.